పండు. అనేక ఔషధాల గుణాల గని సీతాఫలం. సీజన్ ఎప్పుడు వస్తుందా వస్తుందా అని ఎదురు చూసేలా చేసేది ఒక్కటే ఈ సీతాఫలం పండు. దీని పుట్టిల్లు మన దేశం కాదు, దక్షిణ అమెరికా, ఐరోపా, ఆఫ్రికా. మన దేశానికి 16వ శతాబ్దంలో పోర్చుగీస్ వారు తీసుకొచ్చి మనకు అందించారు. సీతాఫలం తినటంతో పాటు జాములు, స్వీట్స్, జెల్లీలు, ఐస్ క్రీములో కూడా వాడుతుంటారు. విటమిన్ సి ఉండటం వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. నోటిలో జీర్ణ రసాలను ఉత్పత్తి ఎక్కువగా చేస్తుంది. మన గుండెను రక్షిస్తుంది. దీనిలో ఉండే కాల్షియం ఎముకల గట్టితనాన్ని, పీసు పదార్థాలు మలబద్ధకాన్ని నుండి రక్షిస్తుంది. ఈ సీతాఫలాన్ని షుగర్ పేషెంట్స్ తినకూడదు. ఎందుకంటే చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది కనుక షుగర్ బారిన పడిన పేషెంట్స్ వీటి జోలికి పోకుండటమే చాలా మేలు. ఎప్పుడు కానీ సీతాఫలాలని ఖాళీ కడుపున తినకూడదు. ఈ పండు తిన్నాక నీళ్లు ఎక్కువగా త్రాగాలి. ఎదిగే పిల్లలకు రోజు 2-3 సీతాఫలాల పండ్లు ఇస్తే వాళ్ళ ఎదుగుదల చాలా తొందరగా ఉంటుంది. ఈ సీతాఫలాలని తింటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇవి సీజన్ ఫ్రూట్స్ కాబట్టి ఇవి సీజన్లో వస్తుంటాయి. అందుకోసమని వీటిని మనము మిస్ చేయకుండా ఎక్కడైతే లభిస్తాయో అక్కడికి వెళ్ళి తెచ్చుకొని తింటే చాలా స్వీట్గాను ఒక మధురానుభూతిగాను అనిపిస్తుంది. పల్లెటూర్లలో ఈ సీతాఫలాలు కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పొలం గట్టు మీద ఇవి మనకు విరివిరిగా కనిపిస్తుంటాయి. చాలామంది కాయలుగా ఉన్నప్పుడే తెంపుకొని తీసుకొచ్చి వాటిని పండబెడతారు. పండిన తర్వాత తింటుంటారు. కానీ సిటీలో ఇలాంటి అవకాశం లేదు కాబట్టి మార్కెట్లో వీటిని అమ్ముతుంటారు. మనము వీటిని కొనుక్కొని తిన్నా కూడా మనకు ఎలాంటి బాధ కలగదు కాబట్టి.